అందరికీ నమస్కారం. అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేళ మరొక ఇబ్బందికర సంఘటన అయితే చోటు చేసుకుంది. శ్రీరామ శోభాయాత్రపై రాళ్ల దాడి వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎక్కడ జరిగింది ఏంటని కంప్లీట్ వివరాలు తెలుసుకుందాము. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. శ్రీరామ శోభాయాత్రపైకి రాళ్ల దాడి పరిస్థితి అక్కడ ఉద్రిక్తంగా మారింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని అయోధ్య ఆదివారం సాయంత్రం గుజరాత్లోని మహసానా జిల్లా కేరాల పట్టణంలో శ్రీరామ శోభాయాత్ర అయితే నిర్వహించారు. అయితే దీనిపైకి కొందరు అల్లరి మోకలు రాళ్లు రువ్వడం అయితే కనుక ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో యాత్రకు పహారా కాస్తున్న పోలీసులు 3 బాష్పవాయువు షెల్స్ను అల్లరి మోకలపైకి ప్రయోగించారు. సంఘటనా స్థలంలో కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించి రాళ్లు రువ్విన ఘటనతో సంబంధం ఉన్నట్లుగా అనుమానిస్తున్న 15 మంది వ్యక్తులను పోలీసులు చుట్టుముట్టారు. రాళ్ల దాడిలో ఎవరికీ పెద్దగా గాయాలైతే అవ్వలేదని inspector general of police Virendra Singh Yadav వెల్లడించారు. సంఘటనా స్థలంలో పరిస్థితిని ప్రశాంతంగా ఉందని, ఆ ప్రాంతంలో పోలీస్ పెట్రోలింగ్ని ముమ్మరం చేశామని అయితే చెప్పారు. గత 500 ఏళ్లుగా రామ జన్మభూమి కోసం ఎదురుచూస్తున్న కల అయితే నేటికి సాకారమైంది. భారతదేశం అంతటా కూడా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ అద్భుత కార్యంలో ఇలాంటి ఘటనలు జరగడం ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాల్సిన విషయమే.